జై శ్రీరామ్. ఇది TATA పంచ్ top end variant sir. TATA పంచ్ creativity. ఇందులో అడ్వెంచర్ అనేది బేసిక్. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. 2022 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2022 11 నెలల రిజిస్ట్రేషన్. గ్లాసులు కూడా అన్ని షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. అన్ని కంపెనీతో వచ్చినట్టే ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్. కేవలం 17,750 కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది. ఆటో క్లైమేట్ ఏసీ వచ్చింది, రివర్స్ కెమెరా వచ్చింది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వచ్చినాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ వచ్చింది, డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ వచ్చింది. ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా పడలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. TATA పంచ్ creativity top end variant, alloy wheels వచ్చినాయి. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు ఎక్కడ ఓ చిన్న గీత కూడా పడలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. అన్ని గ్లాసులు కూడా అన్ని షోరూమ్తో నచ్చిన గ్లాసులే ఉన్నాయి. Right side apron okay, chassis position okay, bonnet పట్టి ఒరిజినల్, లెఫ్ట్ అప్రాన్ ఓకే. షోరూమ్తో నచ్చిన బానట్, చిన్న గీత కూడా లేదు ఎక్కడ కూడా బండికి. బండికి ఇంతవరకు ఎక్కడ పాన కూడా పెట్టలేరు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 2022 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2022 తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్, 11 నెలల రిజిస్ట్రేషన్. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.